Welcome to Bird Media. నేను వైష్ణవి. జగన్ రాజకీయ ప్రవర్తనలో హింసాత్మక ధోరణి మనకి కొత్త ఏం కాదు, ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. గతంలో పలుమార్లు బయటపడింది ఈ స్వభావం. తాజాగా మరొకసారి ఇదే ఖచ్చితంగా జరుగుతుంది అని కనిపిస్తోంది. తన ఫ్లెక్సీల ముందు పొట్టేళ్లను అత్యంత దారుణంగా నరికి ఆ రక్తాన్నే ఫ్లెక్సీలపై పూసిన ఘటన ప్రజలను తీవ్రంగా కలిచివేసింది. అసలు ఇది అభిమానమా, పైశాచికత్వమా, అంధభక్తియమా, లేక అహింసకి బహిరంగంగా ప్రోత్సాహం ఇవ్వటమా అనే ప్రశ్నలు తలెత్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది అసలు రాజకీయ రక్తాభిషేకం లాగానే జరిగింది. మరి ఈ ఘటనకు పాల్పడింది ఎవరా అని చూస్తే గోపాలపురం బ్యాచ్గా గుర్తింపు పొందిన వర్గమే అని తెలుస్తోంది. గతంలో హోంమంత్రిగా పనిచేసిన తానేటి వనిత నియోజకవర్గానికి చెందిన వాళ్లే వీరు అన్న వాస్తవమే మరింత ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే ఈ ఘటనపై ఇప్పటికే ఏపీ పోలీస్ శాఖ చట్ట ప్రకారం స్పందించింది. మరి ఎవరైతే ఇట్లా రక్తాభిషేకం చేశారో ఆ నిందితుల్ని గుర్తించి అదుపులోకి తీసుకోవటం చేసింది. ఇప్పుడైతే తమదైన శైలిలో ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి విడిచిపెట్టింది. సర్లే ఇక్కడితో కథంతా సమాప్తం, ముగిసిపోయింది అనుకుంటే మాత్రం మీరు పొరపాటు పడ్డారు. విడుదలైన వెంటనే ఎవరైనా ఏం చేస్తారు? సైలెంట్ అవుతారు. కానీ వీళ్ళు ఏం చేశారు? నేరుగా జగన్ దగ్గరికి వెళ్ళిపోయారు. అసలు ఆశ్చర్యకరంగా వారిని అక్కడికి తీసుకెళ్ళింది ఎవరో తెలుసా? మాజీ హోంమంత్రి తానేటి వనిత. హోంమంత్రిగా పనిచేసిన వ్యక్తికి డూస్ అండ్ డోంట్స్ ఏంటో తెలియదా అనే ప్రశ్న కూడా సహజమే. నేరానికి పాల్పడిన వారిని మందలించాల్సిన విషయం. కానీ ఏదో పెద్ద వీళ్ళు ఘనకార్యం చేసి ఏదో వెలగబెట్టి జైలుకి వెళ్ళొచ్చారు అన్నట్లుగా జగన్ వద్దకు తీసుకెళ్ళి అక్కడ అప్రిసియేషన్ కోసం నిలబెట్టడం లాగా ఉంది. మరి ఇది రాజకీయ బాధ్యత రాహిత్యానికైతే సింపుల్ ఎగ్జాంపుల్గా చెప్పచ్చు. మరి అట్లాంటి నిందితులు జగన్ ఎదుట పోలీసుల లాఠీ దెబ్బల గురించి ఏడుస్తుంటే వారిని ఆపి హింసను ఖండించాలి జగన్. అధినేత ఏమైనా అదే చేస్తారు, ఎందుకు ఈ తప్పు చేశారు, ఇంకొకసారి చెయ్యొద్దని. కానీ జగన్ ఏమన్నారు తెలుసా? నేనున్నాను మీకు అంటూ భుజం తట్టి పంపించారు. మరి ఇది కేవలం మానవీయతకి కాదు, నేర ప్రవర్తనకి కూడా బహిరంగంగా నేను మద్దతిస్తున్నా అంటూ ప్రజలు భావిస్తున్నారు. నేరానికి పాల్పడిన కార్యకర్తలే కాదు, ఎవరైనా సరే వాళ్ళ పార్టీలో వారిని హెచ్చరించాల్సింది నాయకుడే. కానీ ఈ నాయకుడేంటో పాపం వారిని ప్రోత్సహిస్తే దాని ప్రభావం ఎలా ఉంటుందన్న విషయం కూడా ఆలోచించకుండా ఏమైనా చేసుకొని నేనున్నా అంటున్నారు. మరి జగన్ ఇది ఏమన్నా ఫస్ట్ టైమా చేశారంటే కాదు. గతంలో ఆయనే రప్పారప్ప అంటూ ఫ్లెక్సీలు కట్టి ర్యాలీల్లో పాల్గొన్న యువకుల్ని కూడా ఆయన వారించలేదు, ఇంకా చెయ్యండి అని రెచ్చగొట్టారు. అయితే గంగమ్మ జాతరలో పొట్టేళ్ల నరుకుతామనటంలో తప్పేంటి అని మీడియానే ఎదురు ప్రశ్నిస్తూ వైసీపీ శ్రేణులను మరింత రెచ్చగొడుతున్నారు. జగన్కున్న రాజకీయ ప్రభావం, ఆర్థిక బలం వల్ల ఎన్ని కేసులున్నా ఆయన బెయిల్పై బయటకు వచ్చేస్తాడు, ఆస్తి తగాదాలున్నా బయట తిరుగుతాడు. కానీ ఆ రప్పారప్ప నిందితులకు ఆ స్థాయి రక్షణ ఎక్కడుంటుంది? ఈ బుద్ధి వాళ్ళకైనా ఉండాలి కదా. చివరికి పోలీసుల చేతిలో దెబ్బలు తిని కోర్టుల చుట్టూ తిరిగేది కూడా వాళ్లే. ఈ యొక్క కామన్ సెన్స్ వాళ్ళకి ఎందుకు ఉండట్లేదో తెలియదు. ఇప్పుడు వైసీపీ వర్గాలు చేస్తున్న రివర్స్ ట్రోలింగ్ మరొక అంశం. అబ్బో ఇది హైలైట్.
గతంలో చంద్రబాబు ఫ్లెక్సీలకు రక్తాభిషేకం చేసిన ఘటనలు, బాలకృష్ణ సినిమా టైం సమయంలో పొట్టేళ్ల తలల అలంకరణ వీడియోలను కూడా రీపోస్ట్ చేస్తున్నారు. అయితే వాటిపై అప్పట్లోనే చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నారు. ఆ విషయం అందరికీ తెలుసు. మరి ఆ చర్యలను చంద్రబాబు లేకపోతే బాలయ్యో సమర్థించలేదన్న నిజాన్ని మాత్రం వీళ్ళు చెప్పరు, వీళ్ళకి కావాల్సిందే రాసుకుంటారు. అప్పట్లో నాయకులు అటువంటి హింసాత్మక చర్యలను ఖండించారు, ప్రోత్సహించలేదు. ఇదే ప్రధాన తేడా అప్పటి వైసీపీకి ఇప్పుడు టీడీపీకి. మరి ప్రస్తుత సిచ్యువేషన్ చూస్తే రక్తార్పణం జగన్కు, కేసుల బాధలు అక్కడ ఎవరైతే పాల్గొంటున్నారో నిందితులుగా అన్నట్లుగా మారింది. వారించాల్సిన చోట జగన్ రెచ్చిపోవాలని సంకేతాలు ఇవ్వటం భవిష్యత్తులో మరింత హింసకు దారితీయొచ్చన్న ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. రాజకీయ నాయకులు మారిపోతారు, అధికారాలు మారిపోతాయి. కానీ ఒక్కసారి గనక నేర చరిత్ర ముద్ర పడితే జీవితాంతం దాంతోనే జీవించాల్సి వస్తుంది. మరి ఇది జరిగేది ఆ కార్యకర్తలకే. కనీసం ఎప్పటికైనా ఈ వాస్తవాన్ని గుర్తించి హింసకి దూరంగా ఉంటే మంచిదంటున్నారు పోలీసులు. వినాలా వినకూడదా, మరిన్ని కేసులు నెత్తినేసుకోవాలన్నది చివరికి మీ ఇష్టమే. కానీ రాజకీయ ప్రోత్సాహం కోసం జీవితాన్ని పణంగా పెట్టడం ఎంత ప్రమాదకరమో ఒక్కసారి ఆలోచించాల్సిన టైం ఇది. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి bird media.